గురుకులాలకు, సంక్షేమ పాఠశాలకు కూడా సన్న బియ్యం ఇస్తాము. సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ప్రకటించడం వల్ల సన్న వరి సాగు గతంలో ఇరవై ఐదు లక్షల ఎకరాల్లో ఉండగా ప్రస్తుతం నలభై లక్షల ఎకరాలకు పెరిగిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
దీనిలో గతంలో సన్న రకాలు ఇరవై ఐదు లక్షల ఎకరాల్లోనే ఉండేది. ఈ సంవత్సరం నలభై లక్షల చిల్లర ఎకరాల్లో సన్నధాన్యాన్ని పం- పండించడం జరిగింది. కారణం, సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. బోనస్ ప్రకటించడానికి కూడా కారణం, పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, గురుకులాలు కానీ, అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, కోరిక మేరకి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది.